ఇప్పుడు ప్రజలు ఎమ్మెల్యేకి ఎంపీకి ఓటేస్తారు. ఎందుకు వేస్తారండి? వాళ్ళు చక్కగా మంచి పాలన చేసి ప్రజల్ని పరిపాలించి వాళ్ళ న్యాయ మార్గంలో నడిపించాలి అని. కంచె చేను మేసింది. కంచె చేను మేయటం అంటే ఏమిటి? పాలకులే దుర్మార్గం చేస్తే ఇంకా ప్రజలు ఏం చేయాలి చెప్పండి? The chief minister, the MLA, the MP, they are involved in these scams. The same thing is there in Karnataka, the same thing is there in Tamil Nadu, and the same thing is there in Kerala. Kerala gold scam ఉంది కదమ్మా,
అవును,
కేరళ గోల్డ్ స్కామ్. ఆ గోల్డ్ స్కామ్లో Pinarayi Vijayan is the culprit directly. ఇప్పుడు చెప్పండి, ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్లే స్కామ్స్ చేస్తే, స్కామ్ అంటే కుంభకోణం, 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 లంబకోణం, వీళ్ళే దుర్మార్గాలు చేస్తున్నారు.
కుంభకోణం.
అరే National Herald case, they got bail and freely they are moving. వాళ్ళని అరెస్ట్ చేస్తే వెంటనే బెయిల్ తెచ్చుకుంటారు కోర్టు నుంచి కదమ్మా.
అవును,
అంటే కోర్టు వెంటనే బెయిల్ ఇస్తుంది. ఇంకా భయం ఉంటుందా ఎవరికైనా రాజ్యాంగం అంటే? ఇప్పుడు కాన్స్టిట్యూషన్ అంటే, లా అండ్ ఆర్డర్ అంటే భయం ఉండాలి కదా ప్రజలకి. ఇప్పుడు భయం లేదు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకని?
బెయిల్ ఇచ్చేస్తుంది, విడుదల చేస్తుంది, అంతే.
అంతే, వెళ్ళొచ్చు, 2 రోజులు జైల్లో కూర్చుంటాము, మళ్ళీ ఇంటికి వచ్చి మనం దందా చేసుకోవచ్చు అని.